పల్నాడు జిల్లా మా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు ఈరోజు నరసరావుపేట టూ టౌన్ పరిధిలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు కాలనీ పరిధిలో సుమారు వంద మంది పోలీస్ సిబ్బంది, ఆఫీసర్స్ తోటి ఈ కార్డన్ సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా, ఈ ఆపరేషన్లో భాగంగా ఒక ఆటో, నలభై ఒక్క రికార్డ్లెస్ వెహికల్స్, అందులో కొన్ని దొంగ వెహికల్స్ కూడా ఉన్నాయి. పూర్తిగా నంబర్ ప్లేట్స్ లేని అనాథరైజ్డ్ గా వాడుతున్నాయి. కొన్ని రికార్డులెస్ ఉన్నాయి. అలాగే ఈ కింద మీరు చూస్తే సుమారు ఒక నాలుగు గొడ్డళ్ళు, ఒక పది పెద్ద కత్తులు, అలాగే గడ్డపారలు, అలాగే బరిసెలు ఒక నాలుగు, మొత్తం కూడా ఆ, తీసుకురావడం జరిగింది. వాళ్ళ ఇళ్లలో అనాథరైజ్డ్ గా పెట్టి ఉన్నారు. సో అవి కూడా సీజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ కార్డన్ సెర్చ్ ఆపరేషన్ ఎందుకు చేస్తున్నామంటే, ఇక్కడ ఈ చంద్రబాబు నాయుడు కాలనీలో బయట నేరాలు చేసి వచ్చి నైట్ షెల్టర్ తీసుకునేటువంటి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. మాకు ఎక్కువ దొంగతనాలు కూడా ఇక్కడ జరుగుతూ ఉంటాయి. ఇక్కడి నుంచి వెళ్ళి చేస్తూ ఉంటారు. ఇక్కడ దొంగతనాలు జరగవు. ఈ కాలనీ నుంచి వెళ్ళి బయట దొంగతనాలు చేసి చేసేవాళ్ళు కొంతమంది, అలాగే ఇక్కడ షెల్టర్ తీసుకునే వాళ్ళు కొంతమంది అట్లా ఉంటారు ఇక్కడ. ఎందుకంటే వివిధ ఏరియాల నుంచి వచ్చి ఇక్కడ ష- ఆ, షెల్టర్లు తీసుకొని ఉన్నారు. ముఖ్యంగా ఈ- ఈ ఆపరేషన్ ఎందుకోసం అంటే గాంజా, ముఖ్యంగా గంజాయి మీరు చూస్తా ఉన్నారు.
పిల్లలు, యూత్ బాగా వాడుతూ ఉన్నారు గంజాయిని, ఏదో ఒక రూపంలో తీసుకొస్తా ఉన్నారు. అప్పటికి మ్యాక్సిమం పోలీసు వారు ట్రై చేస్తున్నారు. రాష్ట్రం మొత్తం చాలా తీవ్రమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అయినప్పటికీ కూడా ఎక్కడో దగ్గర కొంచెం వాడడము, ముఖ్యంగా కాలేజీ స్కూల్స్లో ఈవెన్ టెన్త్ క్లాస్ పిల్లలు కూడా వాడే పరిస్థితి కనిపిస్తూ ఉంది. అందుకోసం దాని నిర్మూలన కోసం కొన్ని ఇట్లాంటి ఐడెంటిఫైడ్ ఏరియాల్లో ఈ కార్డన్ సెర్చ్ ఆపరేషన్లు చేయడం జరుగుతుంది. ఈ రోజు అందులో భాగంగానే ముఖ్యంగా మేము చేయడం జరిగింది. అయితే రెండు గాంజా హాట్స్పాట్లు ఉన్నాయి లోపల, వాటిలో వెరిఫై చేశాం కానీ మాకు గంజా అయితే ఏం దొరకలేదు. బట్ దీని మీద ప్రజలకి మా అప్పీల్ ఏంటంటే, ఏదైనా మీరు పిల్లల్ని స్కూల్కి పంపించినప్పుడు, కాలేజీలకు పంపించినప్పుడు ఖచ్చితంగా అబ్జర్వ్ చేయండి, పిల్లవాడు ఎవరితో తిరుగుతున్నాడు. ముఖ్యంగా గాంజాయికి అలవాటు పడితే మళ్ళీ వెనక్కి తీసుకురావాలంటే చాలా కష్టమైన పని. సో పిల్లవాడిని ముందుగానే జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. మీ ఆడపిల్లల్ని కానీ మగపిల్లల్ని కానీ కాలేజీకి పంపించేటప్పుడు పిల్లాడు ఎవరితో తిరుగుతున్నాడు, ఏం చేస్తున్నాడు సాయంత్రం దాకా, ఇది మాత్రం ఖచ్చితంగా అబ్జర్వ్ చేసుకోవాల్సిన అవసరం ఉందని. ఆ అదేవిధంగా గాంజా అమ్ముతున్న ఎవరైనా సరే, కొంటున్నా, తాగుతున్నా ఖచ్చితంగా పోలీస్ వారికి తెలియజేయండి. సింపుల్ గా వన్ జీరో జీరో ఫోన్ చేసి మీరు ఫలానా దగ్గర ఉందని చెప్పి చెప్పేసినా చాలు, వెంటనే కాల్ అటెండ్ అవుతారు పోలీసు వాళ్ళు. దయచేసి ఆ ఇన్ఫర్మేషన్ ఇచ్చి పోలీసు వారికి సహకరించాలి. అదేవిధంగా ఇక్కడ ప్యాకాట్ డెన్లు కూడా ఉన్నాయి కొన్ని, మాకు ఇంతకుముందు ఐడెంటిఫైడ్ ఉన్నాయి. ఆ ప్యాకాట్ల కోసం కూడా మేము వెరిఫై చేసాము. ప్రస్తుతం ప్యాకాట ఇన్ఫర్మేషన్ ఉన్నా కానీ ఇక్కడ లోకల్ పీపుల్ ఎవరైనా ఉంటే కానీ పోలీసు వారికి, టూ టౌన్ పోలీసు వారికి కానీ వన్ జీరో జీరో కానీ తెలియజేయాలని నేను ఈ సందర్భంగా కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.